ఇవాళ నేను మీకు ఒక మంచి ఆల్మోగల కథ చెప్తా, మంచిగా ఉంటుంది, ఇంట్రెస్టింగ్గా లాస్ట్ వరకు చూడుర్రి, మస్తు కిక్ వస్తుంది. ఏం లేదు, రాయచూరు శక్తినగర్కు చెందిన తాతప్ప అతని భార్య ఇద్దరు కూడా మంచిగా సాయంత్రం పూట మంచిగా ఎటు తెలంగాణలోని ఒక ఊరికి వస్తున్నారు. ఆ ఊరికి వచ్చేటప్పుడు మధ్యలో కడ్లూరు దగ్గర ఒక కృష్ణానదికి సంబంధించిన ఒక వంతెన ఉంటుంది కృష్ణానది మీద. ఇక చల్లగాలి, ఇక భార్య భర్తలు ఇద్దరు బైక్ మీద వస్తున్నారంటే ఎంత మంచిగా ఉంటుంది. ఇక మీకు ప్రత్యేకంగా నేను చెప్పాల్సిన అవసరం లేదు కదా. అట్లా మంచిగా సంతోషంగా ముచ్చట్లు చెప్పుకుంటూ వస్తున్నారు. మరి వచ్చేటప్పుడు మధ్యలో మంచిగా వెదర్ ఏమంటారు మంచిగా ఉన్నదనో ఆహ్లాదకరంగా ఉన్నదనో భార్య ఒక్కసారి ఏం చేసిందంటే జర పెన్మిట్ని అడిగింది అనమాట, జర బండి పక్క కాపు గిడ గి వంతెన దగ్గర మంచిగా ఉన్నది, మనము రెండు ఫోటోలు దిగి పోదామని అన్నది. ఇక మనందరికీ తెలిసిందే కదా భార్యల ముచ్చట ఎట్లుంటుందో, ఫస్ట్ సెల్ఫీలు స్టేటస్లు అంటే ప్రాణం ఇత్తమాయ మనం, అట్లుంటుంది కదా. అట్లనే ఆపమంటే ఆపిండు. భర్త మురిసిపోయిండు అనమాట. ఇక నా భార్య నాతో ఫోటో అడుగుతుంది అనుకొని పక్కగా ఆపిచ్చిండు. ఆపిచ్చినాక ఇక ఇద్దరు కూడా పోయి వంతెన చివరి దాకా పోయి మంచిగానే ముచ్చట్లు పెట్టుకుంటున్నారు, మాట్లాడుకుంటున్నారు, అందంగా సెల్ఫీలు దిగుతున్నారు, అంత మంచిగానే ఉన్నది. ఇక వాళ్ళిద్దరు ముచ్చట్లలో ఉండి భార్య భర్తను ముచ్చట్లలో పెట్టి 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 ఒక్కసారి ఏం చేసింది అని అంటే భర్తని లటుక్కున తోసేసింది నదిలా. అదేంది గిప్పటిదాకా నేను ఒక్కటి నిమిషంలా గిప్పటిదాకా నేను నా భార్యతోని సెల్ఫీలు దిగుతున్నా కదా, ఒక రెప్పపాటు కాలంలోనే గిన్లున్ననేంది అని అవాక్కయిండు భర్త. చూసి అప్పుడు తేరుకున్నాక అర్థమైంది ఏంటంటే నా భార్య నన్ను తోసేసింది అని అప్పుడు జ్ఞానోదయం అయింది భర్తకి. ఇక ఈత కూడా రాదట అన్నకి. ఇక అట్లనే ఏదో జర నీళ్ళు తక్కువ ఉన్నాయి అందులో మంచిగా అయింది. అట్లా కొట్టుకపోతా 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 ఆయనకి ఇక భూమి మీద నూకలు కాదుల్లా బిర్యానీ బాకున్నట్టున్నది ఏకంగా. అందుకే కొట్టుకోపోతా కొట్టుకోపోతా ఒక రాయి దగ్గర ఆగిండు. ఆ రాయి సాయంతో రాయి మీద ఎక్కి కూర్చున్నాడు. ఇక గట్టిగా కేకలు పెడితే ఆడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అందరు వచ్చి కూడా తాడేసి అతనికి సాయం చేసి పైకైతే తీసుకొచ్చిర్రు. ఇక పైకి తీసుకొచ్చినాక భార్య భర్తని నూకేసి సంపనికి చూసింది అన్నాక ఎట్లుంటది వ్యవహారం తెలిసిందే కదా. మస్తు గొడవకు దిగిండు అయిపోయి, నువ్వు నన్ను ఎందుకు సంపనికి చూసినావు, ఏంది కారణం, ఎవడున్నాడు, ఏంది కథ అని చెప్పేసి ఇద్దరు మంచిగా గొడవ పెట్టుకుంటా కూర్చున్నారట. కానీ ఈ అక్క ఏం చెప్తున్నది తెలుసా, నాకేం తెలియదు, నేనైతే నూకలేదు, నువ్వే జారిపడ్డావు అని చెప్తున్నది. ఈమెమో ఇట్లా అంటున్నది, ఆయనేమో అట్లా అంటున్నాడు. మరి ఎవరు చెప్తున్నది కరెక్టో మనకి కూడా తెలియదు, ఎందుకంటే మనం కూడా ఆడలేం కాబట్టి. ఇక ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఇదంతా వీడియో తీసిర్రు. వీడియో తీసి సోషల్ మీడియాలో పెడితే ఇక ఇరుగా మరుగా తిరుగుతున్నది, అది వేరే ముచ్చట. కానీ ఇక వీళ్ళిద్దరు ఇట్లా చెప్తున్నారని చెప్పేసి ఇది ఒక కొలిక్కి పట్టుకొద్దామని చెప్పేసి ఆడున్నోళ్ళంతా కూడా వీళ్ళిద్దరిని పట్టుకపోయాడు దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్లో పోలీసు వాళ్ళకి అప్పగించిర్రు అనమాట. ఇక వాళ్ళు ఏం చేసిర్రు, లాస్ట్కి ఇద్దరికి కౌన్సిలింగ్ ఇచ్చి అట్లా కాదమ్మా, ఇది మంచి ఇది చెడు ఇట్లా అని చెప్తున్నారు. నిజంగా ఒక్క నిమిషం ఆలోచించుర్రి, ఒక్క క్షణంలా సినిమా ఎంత మారిపోయింది. జర్ర అటు ఇటు అయితే ప్రాణం ఏడుంటుండే.
ఒకసారి ఆలోచించుర్రి, ఆ ప్లేస్లో మనం ఉంటే ఎట్లుండు అసలు. అరచేతిలో ఇట్లా ఉండే ఇట్లా పట్టుకొని గుబులు గుబులు ఇట్లా వణుక్కుంటా కూసుండు కదా. ఒక్క నిమిషంలో మొత్తం సినిమానే మారిపోతుండే. అట్లాంటిది నిజంగానే ఆ అన్నకి నూకలు కాదు, బిర్యానీ కాదు, ఇంకేదో బాకున్నట్టున్నది. అందుకే టైం మంచిగా ఉండి బతికి బయట పడ్డాడు. కానీ ఇక భార్య అయినా గట్ల చేసుడు మంచిది కాదు. మేబీ ఇక ఆమె చెప్తున్నది కూడా నిజమే కావచ్చు. ఎందుకంటే ఇక గంత చివర్లు ఉన్నప్పుడు, ఆ వంతెనలు ఉన్నప్పుడు ఒక్కొక్కసారి జారుతుంది కదా, మనకైనా జారుతుంది. ఇక మరి జారి పడ్డడా నిజంగానే ఈమె? మరి ఈ మధ్య చాలా ఘటనలు జరుగుతున్నాయి కదా, చూస్తూనే ఉన్నాం కదా. ఎవడో ప్రియుని కోసం, అక్రమ సంబంధం కోసమో, లేకపోతే తాగచ్చి కొడుతున్నాడనో దేనికో అనుకో భర్త మీద కక్ష కట్టి మరి ఒక మంచి పక్కా స్కెచ్లు వేసుకొని మరీ చంపేస్తున్నారు ప్రొఫెషనల్ క్రిమినల్స్ లెక్క. మరి ఈ అక్క కూడా ఆ తోవలోకి వస్తుందో లేకపోతే మరి ఆ అక్క చెప్తున్నది నిజమేనో మనకైతే తెలియదు. మరి చూసిరు కదా చెప్పిన కథ అంతా, వీడియో కూడా చూస్తున్నారు కదా. మరి ఈ వీడియో మొత్తం చూసినాక, నేను చెప్పింది విన్నాక మరి ఇందులో తప్పేవరిది, మీకేమనిపిస్తున్నది కమెంట్ చేసి మాకు తెలియజేయర్రిగా.